Hi friends, welcome back to my channel. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ధర్మవరంలో ఎస్ఎల్వి స్పోర్ట్స్ లో అయితే ఉన్నాను ప్రజెంట్ అయితే. ఇప్పుడు మనము ఇక్కడ స్పోర్ట్స్ కు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మనకి. ఇక్కడ మంచి రీజనబుల్ ప్రైస్ లో స్పోర్ట్స్ కు సంబంధించిన ఫుట్బాల్ కానీ, హాకీ కానీ, ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన షూ కానీ, టీ షర్ట్లు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అది ఎక్కడ అనుకుంటున్నారా? మన ధర్మవరంలో గాంధీనగర్ సర్కిల్లో ఎస్ఎల్వి స్పోర్ట్స్ అని ఉంటది. ఇక్కడ ఈ బ్యాట్లు, ఇక్కడ స్పోర్ట్స్ షూ కానీ, స్పోర్ట్ టీ షర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి మంచి అందుబాటు ప్రైస్ లో ఇస్తారు. మనం వంశీని పిలిచి ఒకసారి అడుగుదాము. వంశీ రాపా, స్పోర్ట్స్ వాళ్ళ కోసం చెప్తే కొద్దిగా. Hi bro. దో. ఉమ్. వంశీ ధర్మవరంలో క్రికెట్ ఆడే వాళ్ళందరికీ బ్యాట్స్ అన్ని సప్లై చేసేది ఈ పిల్లోడే. ధర్మవరం అనే కాదు, ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా సప్లై చేస్తాడు. ఎక్కడికైనా మన వంశీ నెంబర్ స్క్రీన్ మీద కూడా ఇస్తాను నేను. మనకి ఎక్కడ కావాలన్నా కూడా మీరు మంచి రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తాడు. వంశీ చెప్తాడు వీటి గురించి ఏంటి ఏమనేది. చెప్పు వంశీ.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన షాప్ లో షార్ట్ అంటే హార్డ్ టెన్నిస్ బాల్ కి ట్రెండింగ్ అనమాట బ్యాట్స్. దాదాపు ఒక మనమైతే చాలా బ్యాట్స్ కి ఎంసీసీకి కానీ జీ స్టార్కి కానీ కొన్ని బ్యాట్స్ కి కొన్ని కంపెనీలకి మనమైతే డీలర్ గా అయితే ప్ర- ఉన్నాం ప్రజెంట్. మన దగ్గర అదే విధంగా సెవెంటీ సెవెంటీ బ్యాట్స్ కూడా దొరుకుతాయి. చాలా రీజనబుల్కి ఇస్తున్నాము. బయట కంటే మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన దగ్గర టీ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ టీంకి కావాలన్నా, ఇప్పుడు మీరు కబడ్డీ టీంకి, క్రికెట్ టీంకి కావాలన్నా వాళ్ళకి టీ షర్ట్స్ ఇచ్చేస్తాము. అంటే same same T shirt set set అది కూడా రీజనబుల్ ఉంటుంది.
set set అందరికి batch కి.
మీరు ఏ టీ షర్ట్ కావాలన్నా ఆ టీ షర్ట్ అయితే మేము సబ్లిమేషన్ చేసి తక్కువ కాస్ట్లోనే ఇస్తున్నాము. ప్రజెంట్ అయితే ఆల్ ఇండియాలో ఎక్కడికైనా అయితే డెలివరీ చేస్తున్నాము. ఆల్- ఇంకా మనకి
మన దగ్గర ఇంకా ఏమేమి దొరుకుతాయి అంటే షూ షూ ఇవన్నీ కాకుండా స్పోర్ట్స్ కి సంబంధించిన ఇంకా ఏం దొరుకుతాయి?
స్పోర్ట్స్కి వచ్చి మనకి ఆటోమేటిక్గా ఇప్పుడు కావాల్సినటువంటి ఇప్పుడు ఆ,
ఇక్కడ చూస్తున్నారు కదా టీ షర్ట్లు ఇవన్నీ స్పోర్ట్స్ కి సంబంధించినవి ఇవన్నీ.
ప్రతి ఒక్క టీ షర్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో కబడ్డీ కానీ స్పోర్ట్స్ ఏదైనా ఫుట్బాల్ కానీ ఆటోమేటిక్గా ఫుట్బాల్ షూస్ ఉంటాయి.
కబడ్డీ కానీ
ఫుట్బాల్ కిట్ కిట్టే దొరికేస్తాయి మన దగ్గరికి. క్రికెట్ కానీ ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఇంగ్లీష్ విల్లో, కాశ్మీర్ విల్లో, చాలా ట్రెండింగ్లో ఉన్న ఇంగ్లీష్ విల్లో బ్యాట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంగ్లీష్ విల్లో.
ఇది ఇంగ్లీష్ విల్లో మన దగ్గర వచ్చి ఈ బ్యాట్ వచ్చి ఇది వచ్చి మనకి మన షాప్ మన షాప్లో అయితే English willow original English willow bat మన దగ్గర సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం మనము.
సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దొరుకుతుంది చూడండి.
ఓకేనా?
ఇంకా మీరు ఫోన్ చేసి బుక్ చేసుకుంటే కనుక ఇంకా కొద్దిగా రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది.
అదే విధంగా ఇంకా ఇంకా ఒకవేళ లెజర్ బాల్ లెజర్ బాల్ బ్యాట్లు కానీ కావాలంటే ఇది కాశ్మీర్ విల్లో అనమాట. మన దగ్గర కాశ్మీర్ విల్లో టూ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో చాలా బాగుంటాయి బ్యాట్స్, ప్రతి కంపెనీ ఉంటుంది. దాంతోపాటు మనకి చిన్నపిల్లలకి బ్యాట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఫుట్బాల్, మనకి ఫుట్బాల్లో వాలీబాల్లో ఈ వాలీబాల్ వాలీబాల్లో మౌల్డెడ్ బాల్, ఇలా ఇవన్నీ ప్రతిదీ దొరుకుతాయి.
వీటి గురించి అయితే మనకు తెలియదు, కానీ వంశీ అన్ని వివరంగా చెప్తాడు. మీకైతే మంచి రీజనబుల్ ప్రైస్ లో ఎక్కడ దొరుకుతాయంటే స్పోర్ట్స్ ఐటమ్ ఎస్ఎల్వి స్పోర్ట్స్ మన ధర్మవరంలో గాంధీనగర్ సర్కిల్ లోనే ఉంటది ఇది. చెప్పు వంశీ.
ఇదైతే ఇదైతే volleyballs, volleyball nets, rope nets కానీ ప్రతిదీ మన దగ్గర బాల్ ఒక్కళ్ళు గురు లేజర్ గురు లేజర్ బాల్ వచ్చి ఈ బాల్ ఒక్కటి వచ్చి యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ వచ్చి యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది. బయట మనకి మీరు కొంటే ఉండి ఉంటారు ఎనభై తొంభై ఎట్లంటే ఎట్లా అమ్మేస్తున్నారు. మనం జస్ట్ రీజన్ అన్నమాట యాభై ఎనిమిది రూపాయలకి అమ్ముతున్నాం బాల్. అలా విధంగా చాలా తక్కువ ఉన్నాయి బ్రో. ప్రతి ఐటమ్ మనకి స్పోర్ట్స్ ఐటమ్ ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. క్యాప్స్ కానీ సెవెంటీ సెవెంటీ క్యాప్స్ ఉంటాయి ఇక్కడ, చాలా ఉంటాయి ఇక్కడ. నువ్వు కావాలని వచ్చి వచ్చిన వాళ్ళు పిల్లలకి షటిల్ బ్యాట్స్ ఇలా వచ్చిన వాళ్ళు అయితే ఎన్నికైతే వెళ్ళిపోరు, హ్యాపీ ఫీల్ అయ్యే పోతారు మన షాప్కి వస్తే.
షటిల్ బ్యాట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, ప్రతి కస్టమర్ ని సాటిస్ఫై చేసే పంపిస్తాడు వంశీ. మనకి స్పోర్ట్స్ కు సంబంధించిన టీ షర్ట్లు కానీ, ప్యాంట్లు కానీ, షార్ట్స్ కానీ ఏవైనా కూడా ఉంటాయి ఇక్కడ. షూస్ చూస్తున్నారు కదా ఇక్కడ, ఇది మనకి ఏ కంపెనీ కావాలన్నా కూడా తెప్పిస్తాడు. అలాగే ఉన్న ఉన్న బ్రాండ్స్ కాకుండా మంచి బ్రాండే మెయింటైన్ చేస్తాడు వంశీ అయితే. ఇక్కడ మనకి ఇది కరెక్ట్ అడ్రస్ వచ్చేసి గాంధీనగర్ సర్కిల్ నుంచి కదిరిగేటుకి వెళ్ళే రూట్ లో లెఫ్ట్ సైడ్ ఉంటది. మీరు మీకు ఎటువంటి స్పోర్ట్స్ సంబంధించిన బ్యాట్స్ కానీ, బాల్ కానీ, షటిల్ కి సంబంధించినట్టు కానీ, ఫుట్బాల్ కానీ, ఎనీ ఐటమ్ ఇక్కడ ఎస్ఎల్వి స్పోర్ట్స్ లో దొరుకుతుంది. మంచి రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి బ్యాట్స్ ఎంత స్టార్టింగ్ ప్రైస్?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మన దగ్గర బ్యాట్స్ వచ్చి ఫైవ్ నైంటీ నైన్ అంటే ఆరు వందల రూపాయల నుంచి seventy seventy high ట్వంటీ థౌసండ్ వరకు దొరుకుతాయి.
high high అంటే
లెజర్ బాల్ బ్యాట్స్ ట్వంటీ థౌసండ్ వరకు
చూస్తున్నారు కదా, ఆరు వందల యాభై రూపాయల నుంచి ఇరవై వేల వరకు కూడా దొరుకుతాయి ఇక్కడ.
మన దగ్గర.
లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఉంటాయి. ఎవరైనా కూడా వచ్చి కొనొచ్చు. మనకి అదే కాకుండా ఆన్లైన్ లో ఎక్కడ మనకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ అబ్బాయి నెంబర్ ఇస్తాను నేనైతే, వంశీ పేరు. మనకి ధర్మవరంలో చుట్టుపక్కల పల్లీలకన్నీ సప్లై చేసేది ఈ పిల్లోడే. బ్యాట్స్ కానీ బాల్ కానీ ప్రతి ఒక్కటి స్పోర్ట్స్ ఏదైనా ఉందంటే ఫస్ట్ ఎస్ఎల్ గుర్తొచ్చేది ఎస్ఎల్వి స్పోర్ట్స్. మన ధర్మవరంలో గాంధీనగర్ సర్కిల్లోనే ఉంటది, కదిరిగేటుకి వెళ్ళే రూట్ లో.
మీ మీ వీడియో చూసి ఏమన్నా వచ్చారనుకో, వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో వీడియో చూసి వస్తే డిస్కౌంట్, సపరేట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకేనా?
ఓకే,
ఇచ్చినందుకు కూడా thank you. అదేవిధంగా మా బ్రోది అయితే ఎవరైనా వీడియో చూసినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
వంశీది కూడా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ఛానల్ ఉంది, రాప్తాడు వంశీ అని కదా.
అయ్యే మనకి స్పోర్ట్స్ ఆడండి, S L V sports.
SLV sports అంటే ఆటోమేటిక్ గా ఇన్స్టాగ్రామ్ లో వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.